టైం అయితే అయితే ఇంకో బస్సులో రావచ్చు కదా లేట్ సార్ లేట్ అయితే క్లాస్ మిస్ అవుతుంది కదండి నా లేట్ అడ్మిషన్ ఇప్పటికే నేను రోజు క్లాసులు పోయే సెంచరీ క్లబ్ రోజు క్లాస్ పోతే ప్రాణం పోతుందా ప్రాణం పోయినా పర్లేదండి చదువు కోసం ప్రాణం పోయినా పర్లేదు కానీ ప్రాణం కోసం చదువు పోగొట్టుకు నీలాంటి మంచి స్టూడెంట్ ఫస్ట్ టైం ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నా కాలేజ్ ఆర్ఎన్ఆర్ కాలేజా చూడన్నాయార్ఎన్ఆర్లా కాలేజ్ లో చదువుతున్నారు ఎందుకు పోతున్నారు సార్ ఆర్ఎన్ఆర్లా కాలేజ్ అంటే అంతే మరి వచ్చేసిన రాయే పేరు రాయేమి అక్కడ ఇబ్బందులు కాపాడే వంకతో కౌకలించుకునే జనరేషన్ ఇది అలాంటిది నేను చెయ్యి అందిస్తే నన్ను వదిలేసి బ్యాగ్ అందుకుంటావేంటి అంటే నువ్వు పడిపోతే లేవగలవు కానీ బ్యాగ్ లేవలేదుగా జోకా అంత ఇంపార్టెంట్ ఉంది ఆ బ్యాగ్లో నా కాలేజ్ అడ్మిషన్ స్లిప్ అడ్మిషన్ స్లిప్ ఏ కాలేజ్ లో బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ ఇందాక బస్ లో అలా ఇప్పుడు వీళ్ళిలా ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందో వీడు పెద్ద నేరం చేశాడు భయ్యా ఏం చేశాడు మన క్లాస్ వాళ్ళు ఎవరు చదవకూడదు నువ్వు అది లెక్క చేయకుండా డైలీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నాడు అయితే భోని ఎక్కించండి పదరా పదముందు కాలేజీ ఏజ్ వచ్చిన కామన్ సెన్స్ లేని ముద్దాయిలు యువతను సిగ్గుపడేలా మన లా కాలేజీలో చదువుకుంటూ దేశానికి ద్రోహం చేశారు అయ్యయ్యో వీళ్ళని చూసి భావి భారత యువత చదువులో పడి పెడదారి పడితే ఈ దేశం ఏమైపోతుంది ఏమైపోతుంది కాలేజీకి వచ్చిన విద్యార్థి చక్కగా దమ్ము కొట్టచ్చు హ్యాపీగా మందు కన్ను అమ్మాయి అంతేగాని ఇలా మీరు మాత్రమే చదువుకోవడం అనేది సత్య పీనల్ కోడ్ సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం భయంకరమైన నేరం అని మీకు సవీయంగా మనవి చేసుకుంటున్నాను మిమ్మల్ని క్షమించేది నేను త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ లోనే ఎందుకు చదువుతున్నానో తెలుసా ఫ్రెష్ గా జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి నన్ను చూసి మీరంతా అయ్యి క్లాసులకు వెళ్ళడం మానేసి లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి మనల్ని చూసి మిగతా క్లాసులు వాళ్ళు కూడా ఇన్స్పైరీ చదవడం మానేయాలి వీళ్ళని శిక్ష అమలు చేయండి తప్పు చేశారు కాబట్టి మీకు ఏ శిక్ష ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం బాధ్యత గల భారత విద్యార్థులమైన మేము మేము అమ్మాయిలకు సైడ్ కొడుతూ కొడుతూ అడ్డ వచ్చిన వాళ్ళని వెరక్ కొడుతూ కొడుతూ అప్పుడప్పుడు మందు కొడుతూ కొడుతూ లెక్చరర్స్ ని తెగ తిడుతూ ప్రిన్సిపాల్ ని నశ పెడుతూ పెడుతూ స్టూడెంట్ లైఫ్ ని తెగ ఎంజాయ్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం ఫాలో మీ చాలే రా పద పద ప్యారే ప్రిన్సిపాల్ గారు ఆ సగ ఆడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి వాడు వాడు అంత తేల్చేస్తాను ఏంటంటే తేల్చేది వాడు దున్నపోతులాంటి రౌడీలు మేపుతున్నాడు వాడికి కానీ తెలిసిందంటే మిమ్మల్ని కైమా చేసేస్తాడు ఏంటి అడిగితేసేది దమ్ముంటాను ఐదు రమ్ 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 అయిపోయాడ్రా ఏంటి పంతులు ఏదో అడగాలనుకో కోసం సంశయం ఇస్తున్నాడు కనపడుతున్నావు ధైర్యంగా అడుగు అది కా సచ్చ పేర్ల గవర్నమెంట్ నడుపుతున్నట్లుగా నువ్వు కాలేజీ నడుపుతున్నావు కదా అది మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఇబ్బందిగా ఉందా అయితే ఓ పని చేద్దాం పంతులు మిమ్మల్ని ఓ సస్పెండ్ చేస్తున్నాను వెరీ గుడ్ పంతులారా దారికి ఇప్పుడు బుద్ధిగా క్లాస్ రూమ్ కెళ్ళి బెంచీలకి కుర్చీలకు పాఠాలు చెప్పుకోండి వెళ్ళండి Now I will take attendance. Ah, okay, okay, yeah, sir. Yes, sir. Okay. Number one. Present, sir. Hmm. Number two. Yes, sir. Hmm. Ah, number three. Number four. Number five. Six. Seven. Eight. Nine. Ten. one thirty Number 40. Number 40. Sir, present, sir. Amma, yeah. Sir, rein, sir. Ye. ఓమ్ కిమేశ్వరనా సార్ అది కాదు సార్ లెస్సన్ కాలేజీ కొత్త బాబు నువ్వు ఓ సార్ ఓ అదా సంగతి ఇక్కడ లెసన్స్ చెప్పరు బాబు అటెండెన్స్ మాత్రమే వేస్తారు సార్ మరి మేము ఎలా చదువుకోవాలి సార్ మాయకుల్లో ఉన్నాడేంటండి బాగా చదువుకోవాలంటే ఈ కాలేజీలో జాయిన్ అవ్వేంట బాయ్ తప్పచ్చు సార్ నేను ఈ కాలేజీలో చదువుకోవాలి కారు నూరేనే నేను లాయర్ అవ్వాలి లాయర్ పట్టు పుచ్చుకుని మా అమ్మ నన్ను చూపించాలి వాళ్ళని సంతోష పెట్టాలి నీ ఆశయం పట్టుదల మంచివే కానీ అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్ బాగా చదువుకుని లాయర్ అవ్వాలనే నీ పట్టుదల చూస్తుంటే నాకు మంచుత ఇస్తోంది నువ్వు అనుకున్న తప్పనిసరిగా సాధిస్తాం నీకు నా పూర్తి సహకారం ఎప్పుడూ ఎప్పుడు సార్ కానీ ఒకటి ఇక్కడ సచ్చ అనే పిల్లి గడ్డం వాడు ఒకడు ఉన్నాడు వాడికి గడ్డం తక్కువ అలర్ ఎక్కువ వాడికి తెలియకుండా నా స్టాఫ్ రూమ్ లో నీకు పాఠాలు చెప్తాను జాగ్రత్త వాడికి తెలిస్తే నీకు పంగనామా నా శవానికి పంచనామా ఎట్టి పరిస్థితుల్లోనో తెలియని నువ్వు ఇక్కడ వాట్ మ్యాన్ నిన్న ఇచ్చావు ఇవాళ డిస్టర్బ్ చేస్తున్నావు నీకు వేరే పని లేదా నీ కాలేజేనా మరి నిన్న కాలేజ్ ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ అవడు లాయర్ అవ్వడు అలాంటిది నువ్వు ఈ కాలేజ్ లో జాయిన్ అవడానికి వస్తుంటే నవ్వురాదా రాదా చూడండి హలో రాన్ అంట లో చేసి మాట్లాడద్దు అసలు లైఫ్ లో లా మాట్లాడగలవా సపోజ్ నువ్వు ఒక అబ్బాయిని పొగడాలనుకో నువ్వు హృతిక్ రోషన్ లా ఉన్నావంటావు అదే విధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పొగడాలనుకోండి నువ్వు ఐశ్వర్యరాయ్ లా ఉన్నావంట చూసావా అందులో కూడా లా ఉంది బయట పక్షులు కిలకిలా జలపాతం జలజల ఈ మనుషులు విలవిలా హిట్ అయిన సినిమాకు జనం విలబిలా ఒక్కటేలా

బహుశా లో గారు ఏమంటే తొర్ర ఎందుకురా ఎవరు నిజంగానే పడింది దానికి అరవాల తీసి అండి బుద్దింకా ఏంటో బకెట్ ఎత్తనా తీసి అవతల పారేమన్నారు కదండి నేను పారేమన్నది బుద్దింకన్ తీసి అలాగా అయితే బుద్దింక తీసి సాంబార్ పెడిపోరి బుర్రకాయలో పుర్రకాయలు అదవా బకెట్ అక్కడ ఇప్పుడు హోటల్లో బొద్దింకలు సాంబార్ని స్విమ్మింగ్ పూల్లో పీల్ అవుతాయిరా దానికి మనం ఫీల్ అయిపోకూడదు అర్థమైందా అర్థమైంది బకెట్ అక్కడ నుంచి బుద్దింకను మాత్రం తీసి మరి ఆ బుద్ధి ఇంకేం చేయమంటారండి చట్నీ లేచి పోయమంటారా వద్దు నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం కదా బయటకు వెళ్తుంది ఆ ఏ దాసు ఏంటి బాస్ ఇలా ఏముందండి ఏం పర్లేదు తీస్తాగి ఏంటి ఇలా ఏపడి తీస్తామంటావా ఏ నిన్న బల్లి పడితే తాగలేదా ఇదేంటిడు నిన్న తాగితే ఈ ఎలా గారికి చిల్లు పడింది ఏంట్రా చిల్లు పడలేదు మేమే ఇట్టాం అరే అసలు గారికి చిల్లు ఎందుకు పెడతారో చెప్పరా టెలిస్కోప్ లో చూసినట్టు కొత్తగా కాలేజీలో జాయిన్ అప్పుడే అమ్మాయిలు వేసుకుని తిరుగుతున్నాడు వీడి సంగతి చూడాలరా ఇంతకీ నీ పేరు చెప్పలేదు అంజలి ఆదిత్య ఈ లైబ్రరీని ఇక్కడ నాకు అరువు పెట్టాడు అడ్రస్ లేకుండా పోయాడు మీరు అరువు పెట్టకుండా ఏం కావాలో చెప్పండి రెండు హృతి కృషన్లు రెండు షారూక్ ఖాన్లు తీసుకురా ఏంటి వాళ్ళు ఏమన్నా నా చేతులు దోశలా అడగనే వేసేసి ఏడి ఏడిగా తీసిచ్చేయడానికి దాసు హృతిక్ రోషన్ అంటే కోక్ షారూక్ ఖాన్ అంటే పెప్సి ఓహో ఆ రూట్లో వచ్చారా తత్త నాకొద్దు థ్యాంక్స్ మరి టిప్ని ఏమన్నా చేస్తావా వద్దండి ఫోన్ వద్దండి కాఫీ అదే వద్దండి మంచి నీళ్ళు తాగుతావా ఈ ప్రీ అవి కూడా వద్దండి ఎందుకు తినకూడదు తినకూడదా ఎందుకు తినకూడదు చెప్పకూడదు ఎందుకు చెప్పకూడదు అడగకూడదు ఎందుకు అడగకూడదు అదంతే చూడు ఈ తినడాలు తాగడాల విషయంలో నన్ను బలవంతం చేయొద్దు అది ప్లీజ్ మిగతా విషయంలో ఏం చెమ్మన్నా చేస్తాను హలో ఓహ్ రా కూర్చో ఏంటి ఏంటో చెప్పేస్తున్నావు ఏం చెప్పినా చేస్తావా చేస్తాను బ్రదర్ అరే మన కాలేజీకి పెద్ద హీరో ఏం చెప్పినా చేస్తా అచ్చరే మన లా కాలేజీ గ్రౌండ్ అంతా వంద రౌండ్లు సరదాగా రన్నింగ్ చేయమంటే చేస్తావా చేస్తాను బ్రదర్ ఓకే అయితే సరదాగా మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం డాన్స్ చేస్తావా అంటే బాగా రాదన్నా కూడా నాకు కావాలి అది కాదు అదే చెయ్యాలి ఎలా చేయాలని ఆలోచిస్తున్నావా వెరీ సింపుల్ కుంఫు కథకళి కూచిపూడి డిస్కో బ్రేకు ఇవన్నీ మిక్స్ చేసి ఆల్ ఇన్ వన్ గా చాలా అందంగా చేయాలి ఓకే ఏంటి ఆలోచిస్తున్నావు ఓ రైట్ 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 నీకు హీరోయిన్ చూడాలి కదూ హీరోయిన్ ఎవరిని చూద్దాం అబ్బా అయితే బాగుంటది అమ్మ ఎంత బాగా చెప్పావు అయితే నువ్వు కలిసి డాన్స్ చేయాలి కమాన్ డాన్స్ రే వీళ్ళిద్దరు కలిసి డాన్స్ రావయ్యం అక్కడ ఆడపిల్ల ఏంటలా సిగ్గుపడతావు నువ్వు హీరో నేను మనిషి తా

సారీ బ్రదర్ బ్రదర్ కాల్ అయిపో ఏది ఏమైనా నువ్వు చాలా గ్రేట్ అసలు కాలేజ్ అంటేనే కళాశాల అందులో అన్ని కళలు నేర్పాలి నువ్వు అన్ని కళల్లో ఆరిపోయి ఐ మీన్ ఆరితేరిపోయినావు కాబట్టి నాలో ఉన్న కళాకారుణ్ణి బయటకు వచ్చేలా చేసావు నాలో ఉన్న టాలెంట్ ని నలుగురికి తెలిసేలా చేసావు నీలాంటి కళా పిశాచి ఈ కాలేజీలో ఉండటం ఈ కాలేజీ చేసుకున్న దుర అదృష్టం నువ్వు ఏదో రోజు ఎంతో వెళ్ళిపోతావు వాళ్ళ ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇతని క్యారెక్టర్ వస్తాను బ్రదర్ రే ఈ మనల్ని తిట్టినట్ట పొగిడినట్ట మాట చూస్తే పొగిడినట్టు మనిషి చూస్తే అబ్బా తిట్టినట్టు అనిపిస్తోందిరా కుర్రాడ పెద్ద యాక్టర్ ఉన్నాడు నా రసాలు పలికిచ్చేసాడు అసలు ఈడికి ఇంత టాలెంట్ ఎక్కడిది ఆ బ్లడ్ లోనే ఉండి ఉంటది అందుకే అట్ల కర్త వాతట్టి ఐస్ క్రీమ్ రాసి వెళ్ళిపోయాడు అయినాడు ఐస్ క్రీమ్ రాస్తే నాకెందుకు ఆకాయ పుస్తే నాకెందుకు నా సిల్లు గారికి బిల్లు ఇచ్చేస్తే నేను ఇల్లు కావాలా ఇటు తిరుగు